అంద నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాశి ఫలలో సింహరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం సింహరాశి వారికి రేపటి రోజు అనగా నవంబర్ ఇరవై మూడు ఆదివారం రోజు ఉదయం కల్లా మూడు శుభార్తలు అయితే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు మీ జీవితంలోకి రెండు కీలకమైన మార్పులు అయితే జరగబోతున్నాయి మరి ఆ మార్పులు ఏంటి ఆ మూసు బాతులు ఏంటి అన్న గురించి మనం తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు మంచనాలు అయితే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరియు కోసం మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోవాలి ఫ్రెండ్స్ ఇప్పుడు ముందుగా ఈ సింహరాశిలోని మంచనా గురించి మనం తెలుసుకుందాం వీరికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు వీరి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడ్డారు కూడా ఎన్నో కోల్పోయారు కూడా అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి రేపటి రోజు గ్రహపరం అనేది మీపై ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా ఎంతో అదృష్టం వరిస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపద పెరుగుతుంది కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది మంచి శుభార్తలు కూడా మీరు వినబోతున్నారు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి సింహరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదన్నా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్తలు వదిలిపెట్టరు మీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో ప్రేమగా ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్తలు మాట్లాడరు ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు తోడుగా ఉంటారు కానీ నా అనుకున్న వాళ్ళ కోసం వీరిని మోసం చేస్తున్నారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు వీరి దగ్గరికి కూడా రారు అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది మరి ఒక దైవశక్తి రేపు మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల ఎంతో వరిస్తుంది మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతున్నాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి మీకున్న పనులన్నీ కూడా తొలగిపోతున్నాయి అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయి మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు సింహరాశి వారికి మూకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు బొబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరపడా నక్షత్రం ఒకటో పాదం మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల తగ్గ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది అదృష్టం వరిస్తుంది అంతేకాకుండా రేపటి రోజు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తున్నారు మీ జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి విద్యార్థులకు వారి కళ నెరవేరిపోతుంది మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు గతంలో పెట్టిన పెట్టుబడులు నుండి బాగా డబ్బు ఎక్కువగా వస్తుంది ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది జీతాలు కూడా పెరుగుతున్నాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం లభిస్తుంది సింహరాశి వారికి కొంచెం యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది వీరికి ఏది చనిపిస్తే అదే చేస్తారు ఒకరు చెప్పింది అస్సలు చేయరు వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు మంచివారికి మంచిగా ఉంటారు చెడ్డవారికి చెడుగానే ఉంటారు వీరి కళల్లో ఏదో తెలియని శక్తి ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది సింహరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు అంతేకాకుండా నా అను నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చంద కాకుండా వారికి జీవితంలో ఏదైనా సరే గొప్ప సంకల్పం ఉంటుంది దాని దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు సింహరాశి వారికి రేపటి రోజు ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు వారు రేపటి రోజు హనుమంతుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందు నడిపిస్తున్నాడు రేపటి రోజు హనుమంతుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి ఇరవై యొక్క ప్రదక్షిణాలు చేయండి దానివల్ల హనుమంతుని అనుగుణం పూర్తిగా లభిస్తుంది ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు అఖండ అదృష్టం వరిస్తుంది పట్టిందల్లా బంగారం అవుతుంది మీరు కోరికన కోరికలు కూడా అన్నీ కూడా నెరవేరబోతున్నాయి అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి మీ జీవితంలో ఉన్న ఎన్నో అద్భుతాలు కూడా మీరు రేపటి రోజు చూడబోతున్నారు మంచి శుభాతలు కూడా వింటున్నారు విపరీతమైన డబ్బు వస్తుంది మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారు అది రేపటి రోజు నెరవేరిపోతుంది ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్తందుకోకండి రేపటి రోజు హనుమంతుని ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తున్నారో వారికి కీడు జరుగుతుంది ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వస్తున్నాయి సింహరాశి వారు రేపటి రోజు తమ ఐదు తమలపాకులు మీద జై శ్రీరామ్ అని రాసి మీ ఇంట్లో పూజ గదిలో పెట్టండి జై శ్రీరామ్ అనే మంత్రాన్ని చాలా శక్తి ఉంటుంది దానివల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు మొత్తం కూడా తొలగిపోతాయి మీ ఇంటికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది అఖండ ధనలాభం కలుగుతుంది మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్తకండి రోజులు రేపటి రోజు అయిపోయిన తర్వాత వాటిని బయటపడేయండి సింహరాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది రేపటి రోజు మీ తమ్ మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త కొనండి సింహరాశి వారికి మంచి సంతానం కూడా కలగబోతుంది పెళ్లి కోసం ఎదురుచూసేవారికి రేపటి రోజు ఒక పెళ్లి సంబంధం కూడా కుదిరే అవకాశం ఎక్కువగా ఉంది సింహరాశి వారికి పెళ్లి చేసుకున్నారు చాలా అదృష్టవంతులు వారి జీవితంలో ఏ లోటు ఉండదు భార్యాభర్తలు చాలా మందంగా ఉంటారు బలంగా ఉంటారు సింహరాశి వారు రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా నుండి సింహరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు కోతులకి లేదా ఆవులకి పండ్ల దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో దాని లాభం కలుగుతుంది కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అసలుకోకండి సింహరాశి వారు రేపటి రోజు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో గొడవ పడకండి ఎవరికి ఏ సలహాలు కూడా ఇవ్వకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఈ రెండు అక్షరాల పేరు వ్యక్తులతో దూరంగా ఉండండి ఎంఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీటితో జాగ్రత్తగా ఉండండి ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఇంకా రేపటి రోజు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ ఎరుపు పసుపు నలుపు తెలుపు గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు ఐదు తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు విన్నారు కదండి సింహరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో ఏ దేవుని అనుగుణం మీపై ఎక్కువగా ఉంది మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అన్న దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని న్యూస్ కోసమైతే పక్కన ఉన్న గెంజకులు కొట్టి మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్